Hi hello guys, welcome to our channel Middle Class Melodies. మన ఛానల్లో ఈరోజు మీరు చూస్తున్నారు, ఇక్కడ నేను మా తమ్ముడు కలిసి దీపాలు అయితే వెలిగిస్తున్నాము. ఉసిరి దీపాలు, అలాగే మూడు వందల అరవై ఐదు ఒత్తులుండే దీపాలు వెలిగిస్తూ ఉన్నాము. ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఓకే గాయస్, కార్తీక పౌర్ణమి అని అంటే మా ఊరిలో అయితే చాలా బెస్ట్ అన్నమాట. అంటే పండగలన్నిటిలో కార్తీక పౌర్ణమి అని ఆ రోజు అయితే చాలా బాగుంటాయి. గుళ్ళన్నీ మొత్తం దీపాలతో నిండిపోయి, అలంకారాలతో, పూలతో, ముగ్గులతో, రంగురంగుల పూలతో డెకరేషన్ అయితే సూపర్గా చేస్తారు. మా సైడ్ అయితే ఉంటుంది చాలా పెద్ద టెంపుల్, అదైతే రామ రాముల వారి దేవాలయము. సో అందులో శివాలయం కూడా ఉంటుంది. అక్కడైతే చాలా పెద్ద గ్రౌండ్ అయితే ఉంటుంది. ఆ గ్రౌండ్లో ఏం చేస్తారంటే కార్తీక పౌర్ణమి రోజు ఉంటుంది కదా, ఈవినింగ్ ఈవినింగ్ నుంచి ఇంకా స్టార్ట్ అయితే పనులన్నీ స్టార్ట్ చేసుకుంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ పెద్ద శివలింగం అయితే బొమ్మ అయితే వేసేస్తారు. వేసి ఉప్పుతో ఉప్పుతో అంటే కలరు కలిపిన ఉప్పుతోనైనా డెకరేషన్ చేస్తారు, లేదంటే అది మధ్యలో పూలతో అయినా డెకరేషన్ చేస్తారు. అవుట్లైన్ అంతా ముగ్గు కానీ ఉప్పు కానీ వేసేస్తారు. వేసేసి మధ్యలో రంగురంగుల పూలతో డెకరేషన్ చేసేస్తారు. అంటే ఏ పూలు అంటే రకాలు ఉంటాయి కదా, చాలా రకాలు ఉంటాయి. చామంతులు, చెండు పూలు, గులాబీలు, మల్లెపూలు, జాస్మిన్ ఫ్లవర్స్ అట్లా ఉంటాయి కదా. అన్నీ ఏవైనా మనం శివునికి ఏవైతే పెట్టాలని అనుకుంటుంటామో అలాంటి పూలన్నీ తీసుకొని వచ్చేసి ఆ మధ్యలో అంతా పెట్టేసి బాగా డెకరేషన్ చేసేస్తారు. చేసి అవుట్లైన్ ఉంటుంది కదా, ఆ అవుట్లైన్ చుట్టూ బాగా మంచిగా దీపాలు పెట్టి వెలిగించేస్తారు. సూపర్గా అనిపిస్తుంది. ఇంకా అప్పుడు వ్యూ అయితే చాలా బాగుంటుంది. మిడిల్లో అంతా దీపాలు పెట్టేస్తారు, చాలా గ్రాండ్గా చేస్తారు, చాలా పెద్దగా వేస్తారు అనమాట బొమ్మ. ఇంకా టెంపుల్ మొత్తం పూలతో అంతా డెకరేషన్ సూపర్ చేసేస్తారు ఆ రోజు. సో యాజ్ it is అలాగనే ఇప్పుడు మా స్వామి వాళ్ళు ఎక్కడైతే దీక్ష తీసుకున్నారో ఆ టెంపుల్లో కూడా అంతే సేమ్ అలానే మంచిగా శివలింగం బొమ్మ అయితే వేస్తారు. వేసి మిడిల్లో అంతా ఫ్లవర్స్తో డెకరేషన్ చేసింటారు. మీరు చూసింటారు కదా ఫస్ట్లోనే తమ్నేల్ చూసింటారు కదా, అట్లా చాలా గ్రాండ్గా అయితే చేసే చేసుకుంటాం ఫ్రెండ్స్. ఇది కార్తీక పౌర్ణమి అనేది అయితే చాలా బెస్ట్ అనమాట. గుళ్ళలో అయితే నాకు తెలిసినంత వరకు చాలా గ్రాండ్గా అయితే, అంటే కళ్ళకు చాలా బాగా అనిపిస్తుంది కదా, దీపాలు ఉంటే ఎంత బాగుంటుంది, ఎంత సూపర్గా ఉంటుంది వ్యూ అట్లా.
చాలా నాకైతే బాగా నచ్చుతుంది. కార్తీక పౌర్ణమి రోజు అయితే ఖచ్చితంగా టెంపుల్కి అయితే వెళ్తాం మేము. వెళ్ళి ఖచ్చితంగా ఒక్క దీపమైనా కానీ వెలిగించండి, చాలా మంచిది. ఉసిరికాయ దీపాలు అట్లా చాలా పెడతారు, వెరైటీ వెరైటీగా పిండి దీపాలు అట్లా. మా సైడ్ అయితే చాలా దీపాలు వెరైటీగా అయితే పెడుతూ ఉంటారు అందరూ. మేము కూడా అట్లనే ట్రై చేస్తాం, అట్లనే పెడతాము. ప్రతిసారి ఒక్క దీపమైనా ఖచ్చితంగా అయితే వెలిగిస్తాం కార్తీకాల్లో అయితే. మా స్వాములు ఎట్లా దీక్ష చేస్తారు కదా, మా ఇళ్ళల్లో అయితే ప్రతి సంవత్సరం కార్తీక మాసం వచ్చిందంటే చాలు ఫ్రెండ్స్, ఖచ్చితంగా దీక్ష అయితే తీసుకుంటారు. ఎవరెవరంటే మా అన్నలు, మా తమ్ముళ్ళు అందరూ, మా నాన్న వాళ్ళు అట్లా దీక్ష అయితే తీసుకుంటూ ఉంటారు. సో మీ ఊర్లో మీ ఇళ్ళలో మీరు ఈ ఈ పూజ ఎలా చేసుకున్నారో కమెంట్లో అయితే చెప్పండి. ఇక్కడైతే మా స్వామి, మా తమ్ముడు అన్నీ మా తమ్ముడే వెలిగించేస్తున్నాడు. నేను ఉసిరికాయ దీపాలు పెట్టినాను అక్కడ, పెద్ద దీపాలు కూడా మా స్వామి వెలిగించేస్తున్నాడు. నాకు అసలు ఛాన్సే ఇవ్వడం లేదు. మరి ఇక్కడ పెట్టు స్వామి, అక్కడ పెట్టు స్వామి, ఇది వెలిగి స్వామి, అది వెలిగి స్వామి అని చెప్తున్నాడు నాకు. మా తమ్ముడు నువ్వు కొన్ని వెలిగి స్వామి, నేను కొన్ని వెలిగిస్తాను అని నేను దీపాలు పెడితే మా స్వామి వెలిగిస్తున్నాడు అన్నీ. మరి ఏమంటాడు, చెయ్యడు ముట్టుకో స్వామి, పుణ్యమన్న వస్తుందిలే నీకే అని చెప్పి చెప్తున్నాడు ఫ్రెండ్స్. ఏం చేస్తాం, దీపాలన్నీ తీసుకొని నేను ఎంతో హుషారుగా టెంపుల్కి అయితే వచ్చినా ఫ్రెండ్స్. ఈరోజైతే కార్తీక పౌర్ణమి కదా, మంచిగా దీపం పెడదాం ఫ్రెండ్స్ అని అనుకొని నేను టెంపుల్కి వచ్చి బాగా దీపాలన్నీ పెట్టేసేసరికి మా స్వామి బాగా అంటించుకొని క్యాండిల్ అయితే వెలిగించేసుకొని మొత్తం మా స్వామి అన్ని దీపాలన్నీ పెట్టేస్తున్నాడు. నాకు ఛాన్స్ ఈ స్వామి, నేను పెడతాను అని అంటే, వద్దులే స్వామి నీ చేయగలుగుతుంది కానీ నేను పెడతాలే అని అని చెప్తున్నాడు. ఒక్కటేసారి నాకైతే అయ్యా నేను కదా పెడదాం అనుకున్నా అని అనుకో, సరేలే మా స్వామి అయినా ఏం కాదులే, మా తమ్ముడే కదా, పెడితే పెట్టనీలే అని ఛాన్స్ ఇచ్చేసిన ఫ్రెండ్స్. కానీ లాస్ట్లో మరి అగరబత్తులకైనా నాకు ఒక్కసారైనా ఛాన్స్ అయినా ఇస్తాడా, అగరబత్తులు తిప్పడానికైనా కనీసం దండమైనా పెట్టుకుంటాము అని అని అనుకుంటే ఇస్తాడో ఇయ్యడో అని అనుకుంటే మా స్వామి వెలిగించేసుకుంటాడు అవి కూడా. ఏమో ఇస్తాడో ఇయ్యడో అని అనుకుంటే లాస్ట్లో తీసుకో స్వామి, అరటిపండు తీసుకొని అక్కడ పెట్టి జల్లి ఇంకా అగరబత్తీలు అయితే తిప్పేసి దండం అయితే పెట్టుకో స్వామి అని అని చెప్పి నా చేతికి ఇచ్చేసినాడు. అమ్మయ్య అనుకున్నా ఇంకా నేను. ఇంకా ఓం నమ శివాయ అని అనుకుంటూ శివయ్యకు నమస్కారం అయితే చేసేసుకొని నా పూజ కంప్లీట్ చేసేసుకున్నా ఫ్రెండ్స్. ఏమైతేనేం కానీ గుళ్ళో అయితే చాలా బాగా అయితే గడిచింది ఫ్రెండ్స్ ఈరోజు. చాలా సెలబ్రేటింగ్గా ఆహ్లాదంగా ఉంది టెంపుల్ అయితే, సూపర్ ఉంది. వ్యూ అయితే నాకు బాగా నచ్చింది. మీరు మీ ఇంట్లో కార్తీక పూజలు ఎలా జరుపుకున్నారో కామెంట్లో షేర్ చేయండి.